రాష్ట్ర ప్రజల్లో డిజిటల్ అక్షరాస్యతను పెంపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. సచివాలయంలో RTGS, పీపుల్స్ పర్సెప్షన్పై సమీక్షించారు. వాట్సాప్ గవర్నెన్స్పై ప్రజల్లో ఇంకా కొంత అవగాహన తక్కువగా ఉందన్న సీఎం గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా అవగాహన పెంచేలా కలెక్టర్లు బాధ్యత తీసుకోవాలని నిర్దేశించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఫిర్యాదులు, అర్జీలు కూడా పెట్టుకునే సదుపాయం గురించి ప్రజలకు వివరించాలన్నారు. నిరక్షరాస్యులు వాట్సాప్ ద్వారా వాయిస్ మెసేజ్ పెట్టే సదుపాయాన్ని త్వరలో తెస్తామని సీఎం తెలిపారు. పౌరుల్లో డిజిటల్ అక్షరాస్యత పెరిగితే వాట్సాప్ గవర్నెన్స్ వినియోగం కూడా పెరుగుతుందన్నారు. వాట్సాప్ ద్వారా ప్రస్తుతం రెండు వందల రకాల సేవలు అందిస్తున్నామని, నెలాఖరులోగా మరో నూట యాభై సేవలు అందుబాటులోకి తెస్తామని ఆర్టీజీఎస్ కార్యదర్శి కాటంనేని భాస్కర్ ముఖ్యమంత్రికి వివరించారు. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకుని వన్ స్టేట్ వన్ యాప్ విధానంలో సేవలన్నీ ఒకే ప్లాట్ఫామ్లో లభించేలా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. అన్నా క్యాంటీన్లలో భోజనంపై ప్రజల్లో సంతృప్తి వ్యక్తం అవుతోందని అధికారులు ప్రజెంటేషన్ ఇవ్వగా, ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేసిన చోట సమస్య ఏమిటో తెలుసుకుని పరిష్కరించాలని సీఎం వారికి సూచించారు.